హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు రాబోయేటువంటి నాలుగు రోజుల్లో, అంటే ఈ రోజు నుంచి సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీల లోపల, అంటే ఈ రాబోయేటువంటి ఈ నాలుగు రోజుల్లో మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. ఈ భారీ స్థాయి వర్షాలు అనేవి ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి, ఎక్కడెక్కడ మాకు మనకు మోస్తరు వర్షాలుగా ఉండబోతున్నాయి. అదేవిధంగా గత వీడియోలో మనం చెప్పుకున్నట్టుగానే మనకు బంగాళాఖాతంలో, ఉత్తర బంగాళాఖాతం మనకు ఒక అల్పపీడనం అనేది ఏర్పడింది. ప్రస్తుతం దాని యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఎప్పటి నుంచి మొదలవ్వబోతుంది, ఎలా ఉండబోతుంది, అదేవిధంగా మనకు తెలంగాణపై కూడా దీని యొక్క ఇంపాక్ట్ అనేది ఎలా ఉండబోతుంది అనేది ఇవాల్టి సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో డీటెయిల్గా క్లియర్ కట్గా మనం తెలుసుకోబోతున్నాం. సో కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్లో ఉంచుకోండి. ఇలాంటి interesting and informative weather related updates అనేవి నేను ఇచ్చినప్పుడు అవి మీ దాకా వచ్చి చేరాలి అంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. ఎందుకంటే వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి నేను ఇచ్చిన వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందాలి అంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. ఒకసారి మనకు ప్రస్తుతం లో ప్రెజర్ యొక్క సర్క్యులేషన్ ఎలా ఉంది, అదేవిధంగా మనకు ప్రస్తుత కండిషన్స్ ఎలా ఉన్నాయి బంగాళాఖాతంలో అనేది శాటిలైట్ ఇమేజ్ ద్వారా క్లియర్ కట్గా తెలుసుకుని తర్వాత మనం ఈ యొక్క అల్పపీడనం అనేది ఎలా పయనిస్తుందని తెలుసుకుందాం. ఇక్కడ మీరు కనుక ఈ చార్ట్లో మీరు గమనించి చేస్తే ఈ యొక్క ఇమేజ్లో మనకు శాటిలైట్ ఇమేజ్లో క్లౌడ్స్, మేఘాలు అనేవి బలంగా మనకు కొనసాగుతున్నటువంటి ప్రాంతాలు ఏమని చూసుకుంటే సమస్త బంగాళాఖాతంలో మనకు బలంగా మేఘాలు అనేవి కొనసాగుతున్నాయి. అలాగే మనకు ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా, అలాగే పశ్చిమ బెంగాల్ మీదుగా మనకు లో ప్రెషర్ యొక్క ఫార్మింగ్ అనేది కొనసాగుతుంది. అంటే మనకు గత ఇరవై నాలుగు గంటల నుంచి మనకు ఒడిశా, పశ్చిమ బెంగాలు, అలాగే మనకు ఈ యొక్క ఛత్తీస్గఢ్ పరిసరాల్లో మనకు వర్షాలు అనేవి నమోదవుతూ రావడం, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని మనకు ఉత్తర భాగపు భాగాలు, తెలంగాణలోని మనకు పలు భాగాల్లో అక్కడక్కడ మనకు వర్షాలు అనేవి తేలికపాటి నుంచి ఒక మోస్తరుగా కొనసాగుతూ రావడం జరుగుతుంది. అంటే మనకు ఋతుపవనాలు అనే కన్వర్జెన్స్ అనేది మొత్తం మనకు వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాలపై నుంచి మనకు ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా, అలాగే పశ్చిమ బెంగాల్ మీదుగా కొనసాగుతుంది. అలాగే తమిళనాడు పై నుంచి కూడా కొనసాగుతూ ఉంటుంది. అవి మొత్తం మీద చూసుకుంటే మనకు దక్షిణ భారతంలో మనకు వాతావరణం అనేది చూసుకుంటే ఆహ్లాదకరమైన వాతావరణంగా మారి ఉంది. ఉత్తర భారతంలో చూసుకుంటే పొడి వాతావరణంతో కొనసాగుతూ ఉంది. అంటే మనకు రాజస్థాను, గుజరాత్, మధ్యప్రదేశ్, అలాగే మనకు పంజాబు, హర్యానా, అదేవిధంగా మనకు ఉత్తరప్రదేశ్లపై ఉంది. అంటే పొడి వాతావరణం అక్కడ ఉంటే ఇక్కడ వచ్చేసి మనకు తేమతో కూడుకున్నటువంటి వాతావరణం ఉన్నట్టు ఈ చార్ట్లోని ఈ శాటిలైట్ ఇమేజ్లో కనిపిస్తుంది. ఇక మనకు నెక్స్ట్ ఈ యొక్క లో ప్రెషర్ అంటే ఈ అల్పపీడనం ఎలా కదులుతుంది అనేది చూసుకుంటే ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు ప్రస్తుతం మనకి ఇది ఒడిశా పరిసర ప్రాంతాలు, అలాగే మనకు ఛత్తీస్గఢ్ పరిసరాల మీదుగా కొనసాగుతుంది. అంటే మనకు ఉత్తర బంగాళాఖాతం మీదుగా నుంచి ఇది ఒడిశా వైపు కొనసాగుతుంది. కాస్త మనకు ఉత్తరాంధ్ర భాగాల్లోకి దీని యొక్క ఇంపాక్ట్ని చూపిస్తూ మనకు కొనసాగుతుంది. అంటే ఇంకా మనకి ఈ లో ప్రెషర్ అనేది మనకు అల్పపీడనం అనేది ఆంధ్రప్రదేశ్పై తెలంగాణపైకి ఇంకా రాలేదు మనకు, ఇది అక్కడే కొనసాగుతుంది. అంటే ఈ చార్ట్లో కనిపిస్తున్న దాని ప్రకారంగా మనకు ఈ విధంగా సర్క్యులేట్ అవుతూ ఈ పార్ట్లో మనకు ఇది కొనసాగుతూ బంగాళాఖాతంలో బలంగా ఉంది. అలాగే మనకు ఒడిశాపై బలంగా ఉంది, ఛత్తీస్గఢ్పై బలంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై మాత్రం దీని యొక్క ఇంపాక్ట్ అనేది కొంచెం తక్కువగానే ఉంది. అంటే ఇంకా మనకు ఇది ఆంధ్ర రాష్ట్రం వైపుగా కదలలేదు, రావడం లేదు, రాలేదు ఇంకా. ఇది మనకు ఈ చార్ట్లో ఉన్న దాని ప్రకారం. ఆ తర్వాత అంటే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ తర్వాత నుంచి మనకు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ నాలుగు తేదీల లోపల మనకు ముఖ్యంగా మరియు వచ్చేసి మనకు ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో బలంగా మనకు తెలంగాణపై ఆంధ్రప్రదేశ్పై ఇంపాక్ట్ చేస్తుంది. ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నుంచి అంటే సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ రేపటి నుంచి మనకు ఇది ఆంధ్రప్రదేశ్పై తెలంగాణపై ఇంపాక్ట్ చేయడం ప్రారంభిస్తుంది. అంటే ఈ చార్ట్లో చూస్తున్న దాని ప్రకారంగా చూసుకుంటే మనకు బంగాళాఖాతంలో నుంచి మనకు ఇది కొనసాగుతూ మనకు ఇది ఒడిశా మీద నుంచి, ఛత్తీస్గఢ్ మీద నుంచి, మహారాష్ట్ర మీద నుంచి, తెలంగాణకి, తెలంగాణ మీద నుంచి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర మీద నుంచి ఇలా మనకు సర్క్యులేట్ అవుతూ మళ్ళీ బంగాళాఖాతంలోకి సర్క్యులేట్ అవ్వడం. అంటే మనకు ఇవాళ అర్ధరాత్రి నుంచి దీని యొక్క సర్క్యులేషన్ అనేది మనకు తెలంగాణ ఆంధ్ర పై నుంచి కొనసాగుతూ బంగాళాఖాతంలోకి సర్క్యులేట్ అవ్వడం అనేది జరుగుతుంది. అక్కడి నుంచి ఇది సర్క్యులేట్ అవుతూ మనకు ఈ విధంగా సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీల నుంచి మనకు తెలంగాణ మీద నుంచి పయనించి ఆ తర్వాత ఇది మహారాష్ట్ర మీదకి చేరుకుని మహారాష్ట్ర మీద నుంచి మనకు గుజరాత్ వైపుగా పయనిస్తుంది. అంటే ఈ యొక్క బలమైనటువంటి అల్పపీడనం ప్రస్తుతం మనకు బలమైనటువంటి అల్పపీడనంగా ఇది బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఇది మనకు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా వాయుగుండంగా మారి అదే వాయుగుండం లాగా కొనసాగుతూ మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పైకి పయనించేటువంటి పరిస్థితి ఉంది. దీని యొక్క ఇంపాక్ట్ తోటి మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి. అవి ఎక్కడెక్కడ పడబోతున్నాయి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. అంటే రెయిన్ ప్రొటెక్షన్ యొక్క సూచనలో ఎలాంటి వర్షాలు ఉన్నాయని చూద్దాం. ఈ చార్ట్లో మీరు చూసుకుంటే ప్రస్తుతం మనకు ఈ రోజుటికి మనకు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీకి మనం చూసుకుంటే మనకు ఇక్కడ మనకు మయన్మారు, అలాగే మనకు చూసుకుంటే వియత్నాం, అలాగే ఉత్తర బంగాళాఖాతం దగ్గర బలంగా మేఘాలు ఉన్నట్టుగా భారీగా వర్షాలు పడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఒడిశాలో వర్షాలు పడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మనకు వర్షాలు అనేవి తక్కువగానే ఉంటున్నాయి. అంటే గత ఇరవై నాలుగు గంటల నుంచి చూసుకుంటే మనకు అడపా దడపా వర్షాలు అనేవి కొన్ని చోట్ల పడడం జరగడం అనేది ఈ చార్ట్లో చూసిన దాని ప్రకారంగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ చార్ట్లో చూసిన దాని ప్రకారంగా అయితే మనకు రాబోయేటువంటి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నుంచి వరకు వర్షాలు అనేవి చూసుకుంటే అంటే మనకు గురువారం సాయంకాలం అంటే రేపటి నుంచి మనకు వర్షాలు అనేవి చూసుకుంటే ఎలా ఉంటాయి అనేది ఈ చార్ట్లో చూద్దాం. ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నుంచి అంటే రేపటి నుంచి సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి మనకు వర్షాలు అనేవి చూసుకుంటే నైట్ సాయంకాలం నుంచి చూసుకుంటే మనకు ఉత్తర కోస్తా, మధ్యాంధ్ర, తెలంగాణలోకి మనకు ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు పెరగడం అనేది జరుగుతుంది. అంటే ఈ చార్ట్లో చూస్తున్న దాని ప్రకారంగా మనకు ప్రొడక్షన్ చూపిస్తున్న దాని ప్రకారం చూసుకుంటే ఒడిశా మీదుగా నుంచి బలమైనటువంటి మాయిశ్చర్తో కూడుకున్నటువంటి అంటే ఈ లో ప్రెషర్ యొక్క ఫార్మింగ్ యొక్క సర్క్యులేషన్ ఇంపాక్ట్ అనేది డైరెక్ట్గా వచ్చి మనకు ఉత్తర కోస్తా, మధ్య కోస్తా, తెలంగాణలోని మనకు ఉత్తర భాగాలపైకి పడుతుంది. దాంట్లో చూస్తున్న దాని ప్రకారంగా అంటే మనకు సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ సాయంకాలం రాత్రి నుంచి మనకు అంటే మనకు శుక్రవారం నుంచి మనకు వర్షాలు అనేవి విస్తారంగా పడడం అనేది ఆరంభమవుతున్నట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంకో ఇమేజ్లో మనం చూసుకుంటే సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడో తేదీల్లోకి వర్షాలు అనేవి బలమైనటువంటి తీవ్రస్థాయి వర్షాలుగా అంటే మనకు సుమారు ఈ వర్షాలన్నీ మనకు యాభై మిల్లీమీటర్ల వర్షపాతానికి దారి తీయడం అనేది జరుగుతుంది. అంటే మనకు తెలంగాణలో కుండపోతగా భారీ స్థాయిలో వర్షాలను కురిపించడం అనేది మనకు జరుగుతుంది అన్నట్టుగా ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో చూస్తే మీరు స్పష్టంగా అంటే సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ మనకు అర్ధరాత్రి నుంచి మనకు సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ సాయంకాలం దాకా ఈ వర్షాలు అనేవి కంటిన్యూస్గా మనకు విస్తారమైన వర్షాలుగా మనకు తెలంగాణపై ఉంటున్నాయి, మధ్యాంధ్రపై ఉంటున్నాయి, అలాగే మనకు ఉత్తరాంధ్రపై ఉంటున్నాయి. అంటే ఈ చార్ట్లో చూస్తున్న దాని ప్రకారంగా మనకు పింక్ కలర్తో కనిపిస్తున్నటువంటి ప్రాంతం అంతా మనకు భారీ స్థాయి వర్షపాతానికి దారి తీస్తున్నటువంటి చార్ట్ అంటే ఇమేజ్ అనేది చూపిస్తున్నది. ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణ ఆంధ్ర, రాయలసీమలో చూసుకుంటే మనకు వర్షాలు అనేవి లేవు. అంటే ఈ చార్ట్లో చూస్తున్న దాని ప్రకారంగా మనకు వర్షాలు అనేవి మనకు తెలంగాణ పైనే ఉన్నాయి, మధ్యాంధ్ర పైనే ఉన్నాయి, ఉత్తరాంధ్ర పైనే పడుతున్నాయి. అంటే బలంగా మనకు వర్షాల యొక్క ఇంపాక్ట్ అనేది మనకు తెలంగాణ, మధ్యాంధ్ర, ఉత్తరాంధ్రలపై ఉంటుంది మనకు ఈ చార్ట్లో చూస్తున్న దాని ప్రకారం. సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ అంటే మనకు శనివారం రోజుటికి మనకు ఈ వర్షాలు అనేవి మధ్యాహ్నానికి మనకు ఈ వర్షాలు చూసుకుంటే మనకు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణలపైనే కొనసాగుతూ ఉంటాయి. అంటే మనకు రాబోయేటువంటి మూడు నాలుగు రోజుల్లో కూడా వర్షాలు అనేవి ఉత్తరం, మధ్యస్థం, సమస్తం తెలంగాణ పైలపై వర్షాలు అనేవి బలంగా ఉండడం అనేది మనకు ఈ చార్ట్లోని ఈ మోడల్లో ఈ చూస్తున్న దాని ప్రకారంగా కొనసాగుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మనకు ముఖ్యంగా ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీలో విస్తారమైనటువంటి వర్షాలు ఆంధ్ర, తెలంగాణలో పక్కాగా మనకు ఉంటాయని చెప్పేసి ఈ ట్రాకింగ్ అంటే ఈ చార్ట్లోని ఈ మోడల్ కనిపిస్తున్న దాని ప్రకారం చూసుకుంటే మనకు వర్షాలు అనేవి ఉంటున్నాయి. అంటే సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ మధ్యాహ్నం సాయంకాలం దాకా కూడా ఈ వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలపై కొనసాగుతూ ఉంటాయి మనకు ఈ చార్ట్లో చూస్తున్న దాని ప్రకారంగా అంటే బలంగా వర్షాలు ఉండవు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీకి అంటే ఆదివారం నాటికి వచ్చేసరికి మనకి ఈ యొక్క లో ప్రెజర్ అంటే ఈ బలమైనటువంటి అల్పపీడన వాయుగుండం అనేది మనకు తెలంగాణ మీద గణించి మనకు మహారాష్ట్ర మీదకి ఆ తర్వాత గుజరాత్ల వైపుగా పయనిస్తున్నట్టుగా ఈ చార్ట్లో మీరు చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మనకు ఈ చార్ట్లో చూస్తున్న దాని ప్రకారం చూసుకుంటే మనకు శనివారానికి ఈ లో ప్రెజర్ అనేది మనకు మహారాష్ట్ర అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలపై నుంచి మనకు తీరాన్ని దాటుకుంటూ ఇది ఒడిశా మీ వైపు నుంచి వస్తున్నటువంటి లో ప్రెషర్ అనేది, అల్పపీడనం అనేది మనకు ఉత్తరాంధ్ర మీదుగా నుంచి మధ్యాంధ్ర, మధ్యాంధ్ర నుంచి తెలంగాణ, తెలంగాణ మీదుగా నుంచి మనకు మహారాష్ట్ర, మహారాష్ట్ర నుంచి మనకు గుజరాత్ వైపుగా వెళ్తుంది. అయితే దీని యొక్క ఇంపాక్ట్ తోటి మనకు తెలంగాణలో భారీ స్థాయిలో వర్షాలు ఎక్కడ ఉంటాయి అనేది చూస్తే మనకు ఆసిఫాబాదు, అలాగే మనకు మంచిర్యాల, అలాగే మనకు పెద్దపల్లి, అలాగే మనకు జయశంకర్ భూపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెము, ఖమ్మము, మహబూబాబాద్, సూర్యాపేట, నల్గొండ, నాగర్కర్నూలు ఈ ప్రాంతాల్లో మనకు అత్యధిక స్థాయి వర్షాలు అనేవి నమోదవడం అనేది జరుగుతుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్ సరిహద్దుకి దగ్గరకు ఉన్నటువంటి పార్ట్ దగ్గర ప్రాంతాల దగ్గర మనకు ఎక్కువ స్థాయిలో వర్షాలు పడడం అనేది మనకు ఎక్కువగా ఉండడం అనేది మనకు సెప్టెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీల్లో కనిపిస్తూ ఉన్నది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు అనేవి ఎక్కువ స్థాయిలో ఉంటాయి, పడతాయి అనేది మనం చూసుకుంటే మనకు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలోని మనకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, అలాగే మనకు కాకినాడ, పిఠాపురము, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అలాగే మనకు పిడుగురాళ్ళ, మార్కాపురము, గుంటూరు, విజయవాడ, కృష్ణ, ప్రకాశం జిల్లాల దాకా మనకు వర్షాలు ఉండడం అనేది జరుగుతుంది. దక్షిణ కోస్తాలో మనకు నెల్లూరులో తక్కువగా వర్షాలు అడపదడపగా ఒకటి రెండు చోట్ల పడతాయి. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా మనకు ఉత్తర భాగం ప్రాంతాలు అంటే మనకు చీరాల, బాపట్ల దగ్గర ఉండి ఈ పార్ట్ల దగ్గర ఉంటాయి. ఇక రాయలసీమలో చూసుకుంటే మనకు అనంతపురంలో కొంచెం తక్కువ స్థాయి వర్షాలే ఉంటాయి. సత్యసాయి జిల్లాలో కూడా మనకు వర్షాలు ఉండవు. చిత్తూరులో ఉండవు. తిరుపతిలో కూడా అంతకు వర్షాలు అనేవి ఉండవు. మనకు కర్నూలు, నంద్యాల దగ్గర మనకు వర్షాలు అనేవి కొంచెం ఎక్కువగా నమోదవడం అనేది జరుగుతుంది. అంటే మనకు ఒడిష్ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలోని మనకు మనకు రాయలసీమలోని మనకు కర్నూలు, నంద్యాల అనేవి తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు కాబట్టి ఇక్కడ మనకు దీని యొక్క ఇంపాక్ట్ తోటి, ప్రభావంతో వర్షాలు ఉండవు. ఇది ఓవరాల్గా మనకు రాబోయేటువంటి నాలుగు రోజుల వర్షాలు అనేవి ఉండేటువంటి ప్రాంతాలు, వర్షాల యొక్క లో ప్రెషర్ యొక్క ఇన్ఫార్మింగ్ అంటే లో వాయుగుండం యొక్క ఇంపాక్ట్ పడేటువంటి ప్రాంతాలు అనేది చూసుకుంటే ముఖ్యంగా మనకు మధ్యాంధ్ర, సమస్తం తెలంగాణపై అతి భారీ స్థాయిలో వర్షాలు అనేవి వచ్చే మూడు రోజుల్లో మనకు విస్తారంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోతున్నటువంటి అల్పపీడనం వాయుగుండానికి సంబంధించిన వెదర్ రిలేటెడ్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. Thanks for watching. Me Nellore weather man.